Hi students, this is Phani, welcome back to my channel. JEE అడ్వాన్స్కి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ అయితే రిలీజ్ అయినాయి, కానీ అఫీషియల్ కీ అనేది ట్వంటీ సిక్స్త్న రిలీజ్ అవుతుంది మనకు. అయితే ఈ లోపలే చాలా కాలేజెస్ వాళ్ళు పేపర్స్ అయితే ఎగ్జామ్ జరిగిన మరుసటి రోజు వెంటనే ఆన్లైన్లో పెట్టారు కాబట్టి దానికి సంబంధించిన కీ అయితే సొల్యూషన్స్ అయితే అన్ని కాలేజీల వాళ్ళు మ్యాక్సిమం రెడీ చేసి పెట్టారు. సో స్టూడెంట్స్ కూడా రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేసుకొని ఆయా కాలేజీ వాళ్ళు ఇచ్చిన కీ తోటి వాళ్ళ స్కోర్ని అయితే చెక్ చేసుకున్నారు. అయితే ఎన్ని మార్క్స్కి ఎంత ర్యాంక్ రావచ్చు రెస్పాన్స్ షీట్స్ తర్వాత స్టూడెంట్స్ యొక్క ఫీడ్బ్యాక్ని బట్టి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నా. ఎవరికన్నా ఇది ఇబ్బందికరంగా అనిపించినా ఇది నా అంచనా మాత్రమే, కేవలం ఇది నా అంచనా మాత్రమే. ఇది కరెక్ట్ అవ్వచ్చా అవ్వకూడదా అంటే మనం ఎగ్జాక్ట్గా నేను కూడా ఏం చెప్పేది లేదు, కానీ బట్ ఒక్కసారి చూద్దాం నా అంచనా ఎట్లా ఉంటుంది, ఏంటి నిజమవుతుందా లేదన్న సంగతి తర్వాత. కానీ నేను అనుకుంటుంది ఏంటో మీరు కూడా తెలుసుకోవాలి కాబట్టి ఒకసారి చూస్తాను. అయితే ఈ సంవత్సరం పేపర్స్ అయితే సెకండ్ పేపర్ టఫ్గా ఉన్నమాట వాస్తవమే. అలాగే పేపర్ వన్ అనేది కొంత స్కోరబుల్ ఉంది కాబట్టి ఫస్ట్ పేపర్లో ఎవరైతే బాగా చేయగలిగారో వాళ్ళకి కాస్త బెటర్గానే ఛాన్స్ అయితే ఉందని చెప్పొచ్చు. సో ఈరోజు పేపర్లు ఎట్లా ఉన్నాయి, మన జేఈ అడ్వాన్స్కి సంబంధించిన కట్ ఆఫ్ సంబంధించి ఎట్లా ఉంది, ముందు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఒకసారి చూడండి. నేను మొత్తం డీటెయిల్స్ అన్ని రాశాను. నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు కనుక మీరు గమనించినట్లయితే ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ అనేది, so all India first rank అనేది త్రీ ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్కి వచ్చింది, two forty three three forty one marks twenty త్రీలో వచ్చింది, three fourteen marks two thousand twenty టూలో, త్రీ ఫార్టీ ఎయిట్ మార్క్స్కి three fifty two marks two thousand twenty ట్వంటీలో వచ్చింది. అలాగే one hundred below one nought one rank below అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో త్రీ హండ్రెడ్ మార్క్స్కి వచ్చింది. Last five years data. So మిమ్మల్ని తొందరగా ఇబ్బంది పెట్టకుండా డైరెక్ట్గా పాయింట్లోకి వెళ్తాను నేను. నా అంచనా అయితే ఈసారి కూడా ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ అనేది, ఎందుకంటే నాకు తెలిసిన కాలేజీల్లోనే నాకు తెలిసిన స్టూడెంట్స్లోనే త్రీ ఫిఫ్టీ ఫోర్ మార్క్స్ కూడా చెప్పిన స్టూడెంట్స్ ఉన్నారు. అది ఫస్ట్ మార్క్ అవుతుందా ఇంకేమైనా తగ్గుతాయా అనేది మనకు కూడా తెలియదు కాబట్టి నా అంచనా డెఫినెట్గా ఈసారి కూడా త్రీ ఫిఫ్టీ ప్లస్సే ఉంటుంది ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ అనేది. నెక్స్ట్ టాప్ హండ్రెడ్ లోపల, టాప్ హండ్రెడ్ లోపల రావాలంటే ఖచ్చితంగా మీకు టూ ఎయిటీ ప్లస్. నేను కొద్దిగా ఎక్కువ మార్కులే రాస్తాను కానీ తక్కువ అయితే రాయను. ఇంకొక టెన్ మార్క్స్ ఏమైనా తగ్గచ్చేమో కానీ పెరిగే ఛాన్స్ మాత్రం ఇప్పటివరకు నా అంచనాలు ఎప్పుడూ తప్పలేదు. టూ ఎయిటీ అంటే టూ ఎయిటీ దాటి మాత్రం ఛాన్స్ ఉండదు, టూ ఎయిటీ బిలోనే ఉండాలి ఖచ్చితంగా. సో ఎవరికైనా సరే టూ ఎయిటీ ప్లస్ వచ్చిందంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ బిలో హండ్రెడ్ ర్యాంక్లో ఉన్నట్టే, అందులో డౌట్ అయితే ఏమీ ఉండదు. Next below five hundred rank నేను అనుకోవటం అయితే టూ ఫార్టీ ఫైవ్ ప్లస్ వస్తే ఉండొచ్చు, లేదా ఇంకా కొద్దిగా తక్కువే ఉండొచ్చు, కానీ టూ ఫార్టీ ఫైవ్ ప్లస్ వస్తే డెఫినెట్గా మీరు బిలో ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంటారు. అరౌండ్ టూ థర్టీ దగ్గర కూడా రావచ్చేమో పేపర్ని బట్టి, ఎందుకంటే దేశవ్యాప్తంగా మనం సర్వే చేయలేం కదా. కాబట్టి టూ థర్టీ నుంచి టూ ఫార్టీ ఫైవ్ అయితే టూ ఫార్టీ ఫైవ్ అయితే దాటదు ఎటువంటి పరిస్థితుల్లో. టూ ఫార్టీ ఫైవ్ ప్లస్ వస్తే మాత్రం డెఫినెట్గా మీరైతే బిలో ఫైవ్ హండ్రెడ్లో ఉంటారు. అదే బిలో థౌజండ్ నేను అనుకుంటుంది ఏంటంటే బిలో థౌజండ్ అనేది టూ ట్వంటీ ప్లస్ వస్తే డెఫినెట్గా మీరు బిలో థౌజండ్లో ఉండొచ్చు. టూ ట్వంటీ దాకా వెళుతుందా, టూ not eight దాకా ఉండొచ్చు, ఆ రేంజ్లో ఎక్కడైనా ఉండొచ్చు అనేటువంటిది నా అంచనా. బట్ టూ ఎయిటీ వచ్చిన వాళ్ళు మాత్రం, టూ ట్వంటీ వచ్చిన వాళ్ళు మాత్రం మీరు హ్యాపీగా ఉండండి. వన్ థౌజండ్ బిలో మాత్రం ర్యాంక్ అయితే డెఫినెట్గా ఉంటుంది. అలాగే త్రీ థౌజండ్ వరకు వన్ ఎయిటీ ప్లస్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ స్కోర్ కనుక మనకి ఎగ్జామ్ త్రీ సిక్స్టీ మార్క్స్ జరిగింది కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ స్కోర్ అంటే వన్ ఎయిటీ మార్క్స్ కనుక వచ్చి ఉంటే మీకు గ్యారంటీగా below three thousand, three thousand కాదు ఇంకా తక్కువ కూడా రావచ్చు. అది వన్ ఎయిటీరా వన్ సిక్స్టీ ఎయిటా అనేది ఆ రేంజ్లో ఎక్కడైనా ఉంటుంది, ఒక పది పన్నెండు మార్కులు గ్యాప్లో అయితే ఉంటుంది. బిలో ఫైవ్ థౌజండ్ ర్యాంక్ ఇక్కడ వరకు సీట్లు డెఫినెట్గా వచ్చే అవకాశం ఉంటుంది, ఓపెన్ కేటగిరీ అయినా సరే. వన్ ఫిఫ్టీ మార్క్స్ వస్తాయి అంటే అవుట్ ఆఫ్ త్రీ సిక్స్టీ మీరు వన్ ఫిఫ్టీ మార్క్స్ కనుక తెచ్చుకోగలిగితే మీకు బిలో ఫైవ్ థౌజండ్ ర్యాంక్ ఉంటుంది. Definitely you will be seated in any I I T. So maybe అది one forty to one fifty ఆ రేంజ్లో ఉండొచ్చు. ఎయిట్ థౌజండ్ బిలో అంటే వన్ థర్టీ మార్క్స్ వరకు ఉండొచ్చు. డెఫినెట్గా వన్ థర్టీ ప్లస్ వచ్చిందంటే మీకు బిలో ఎయిట్ థౌజండ్ ర్యాంక్ వచ్చి ఉండొచ్చు. అలాగే వన్ టెన్ థౌజండ్ ర్యాంక్ రావాలంటే మాత్రం వన్ టూ, నేను రాసేదంతా కేవలం ఓపెన్ కేటగిరీకి సంబంధించే రాశానండి, ఓన్లీ ఓపెన్ కేటగిరీ. మరి ఓబీసీ ఈడబ్ల్యూఎస్ ఎలా అంటే ఒక టెన్ టెన్ మార్క్స్ నుంచి ట్వంటీ మార్క్స్ వేరియన్స్ అంటే అరౌండ్ ఫిఫ్టీన్ మార్క్స్ అనుకోండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మార్క్స్ తగ్గించుకోండి, అది ఓబీసీ ఈడబ్ల్యూకి సరిపోతుంది. ఒక థర్టీ టు ఫార్టీ మార్క్స్ తగ్గించుకోండి, అరౌండ్ ఒక థర్టీ మార్క్స్ తగ్గించుకుంటే మీకు ఎస్సీ ఎస్టీ కేటగిరీకి అయితే సరిపోతుంది. సో అలాగే బిలో ఫిఫ్టీన్ థౌజండ్ ర్యాంక్ అంటే వన్ టెన్ ప్లస్ ఉండాలనుకుంటున్నాను నేను. బిలో ట్వంటీ థౌజండ్ అంటే హండ్రెడ్ ప్లస్ ఉండొచ్చు. మరి లాస్ట్ ర్యాంక్, లాస్ట్ ర్యాంక్ అంటే ఏంటంటే కట్ ఆఫ్. కట్ ఆఫ్ ఈ సంవత్సరం అరౌండ్ నైంటీ ఫైవ్ ఉండొచ్చేమో అనుకుంటున్నాను, లేదా ఎయిటీ సెవెన్ నుంచి నైంటీ టూ వరకు కూడా ఉండొచ్చు, చెప్పలేం. ఎయిటీ సెవెన్ అనేది లీస్ట్ అనుకుంటున్నాను, ఇంకా తగ్గుతుందా లేదా అనేది మనం అప్పుడే ఒరిజినల్ అఫీషియల్ కీ అనేది ఇంకా రిలీజ్ అవ్వలేదు. అఫీషియల్ కీ రిలీజ్ అయిన తర్వాత ఏమన్నా స్కోర్ యాడ్ చేస్తారా లేదనేది మనకి ఇంకా తెలియదు. కాబట్టి నా అంచనా అయితే మీకు ఓపెన్ కేటగిరీ ఎవరికన్నా నైంటీ ఫైవ్ కనుక వచ్చుంటే, అంటే నైంటీయే అవ్వచ్చేమో తెలీదు, ఎయిటీ ఫైవ్ కూడా అవ్వచ్చేమో, బట్ నైంటీ ఫైవ్ కనుక వచ్చుంటే డెఫినెట్గా మీకు ఏదో ఒక ర్యాంక్ ఐఐటీలో అయితే వస్తుంది. లాస్ట్ ర్యాంక్ వచ్చినంత మాత్రం ఐఐటీలో సీట్ రావాలని కాదు, ఏదో ఒక ఐఐటీలో వచ్చేయాలనుకుంటే ఏమన్నా ఛాన్సెస్ ఉండొచ్చేమో లీస్ట్ బ్రాంచ్ అయినా. బట్ నేను అనుకోవటం అయితే డెఫినెట్గా మీకు ఈసారి కట్ ఆఫ్ అనేది నైంటీ బార్డర్లోనే ఉంటుందనేది నా అంచనా. సో ఇది ఓవరాల్గా నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ డేటాను చూసి రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత స్టూడెంట్ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత నాకు అనిపించింది ఇది. అరౌండ్ నేను అనుకోవటం అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంత ఈజీగా వచ్చిన పేపర్ కాదు, around two thousand twenty three లాగా ఉండొచ్చేమో అనేటువంటిది నా అంచనా. టూ థౌజండ్ ట్వంటీ త్రీ లాగా ఇది రావచ్చేమో, మరీ two thousand twenty two twenty one లాగా అయితే పేపర్ అయితే అంత ఓవర్ టఫ్ అంటే టఫ్ అన్నమాట వాస్తవమే. కాకపోతే ఒక పేపర్ ఈజీగా రావటం, ఈజీ అంటే ఇన్ the sense ఎక్కువ స్కోర్ చేసేలా రావటం వల్ల సెకండ్ పేపర్లో కొద్దిగా తగ్గినా కానీ స్కోర్ పెరుగుతుంది అనేటువంటిది నాకు అనిపించిన అంచనా. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మళ్ళీ మనం లైవ్లో డిస్కస్ చేసుకుందాం. So wish all good luck guys. దీని గురించి కంగారు పడిపోకండి, మనకి ఇంకా ఆపర్చునిటీస్ ఉంటాయి. దగ్గరలో బిట్సాట్ ఎగ్జామ్ ఉంది, పర్ఫెక్ట్గా రాయండి. అడ్వాన్స్ ఎగ్జామ్ సంబంధించి కూడా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మళ్ళీ డిస్కస్ చేద్దాం. Right, thank you guys.